మీరందరూ కూడాను పుట్టినందుకు, మనం ఈ రాయలసీమ ఈ గడ్డ మీద పుట్టినందుకు మనము రాయలసీమ రుణం తీర్చుకుందాం. అందుకు మీరు సాయశక్తులుగా మీ కళలను విదిలించి రాయలసీమ నీళ్లు, రాయలసీమ భాష పెల్లగించే క్రమంలో మనము మన తరం తర్వాత రాబోయే తరానికి మనం ఏమి చేసినామో, కవులుగా కార్యకర్తలుగా ఈ రాయలసీమకు ఏమి చేసినామో మన ఆనవాళ్ళు మన వారసులకు వదిలిపో. అయినా కూడా ఎట్లయినా సరే ఇంతమంది నూట ఎనభై మంది కవులు వస్తున్నారంటే వాళ్లకు వాళ్లకు పరిచయం కాకోకుండా, వాళ్లకు కనబడుకోకుండా ఇంట్లో ఉండడం అనేది మంచి పద్ధతి కాదు అని వాటిని పక్కకు పెట్టి కనీసం తొంగి చూసైనా పోదాము అనే ఉద్దేశంతో వచ్చినాము. ఒక నవల చిట్ట చివర ఆ పంపించే ప్రింటింగ్ పబ్లిషింగ్కు పంపించే క్రమంలో చిట్ట చివరి దశలో ఉన్నది. ఆ పనిలో నిమగ్నమై రాలేనందుకు ముందుగా మిమ్మల్ని అందరినీ క్షమాపణలు కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
రాయలసీమ కన్నీటిని కవిత్వంగా మలచాల, ఈ రాయలసీమ కరువుల్ని కవిత్వంగా మలచాల, ఇక్కడ ఉన్నటువంటి వలసల మీద కవిత్వం రావాలా, కథలు రావాలా, నవలలు రావాలా. దోచుకోబడుతున్నటువంటి మన నీళ్లు కొరత మీద మనము కవిత్వం రాయాల్సినటువంటి అవసరం ఉందనేది గుర్తు చేసుకోండి మిత్రులారా. ఈరోజు అమరావతి పేరుతో రాజధాని కర్నూలు నుంచి రాజకీయ వారసత్వాన్ని ఈరోజు దొంగలించి అన్ని ఒకే చోట కేంద్రీకృతం చేస్తున్నటువంటి ఒక వ్యవస్థని ఈరోజు మనం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. నీళ్లు కృష్ణానది మన కళ్ళ ముందు పారుతూ ఉంటుంది, తుంగభద్ర మన కళ్ళ ముందు పారుతూ ఉంటది. కానీ మన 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 పొలాల్లో కన్నీళ్లు పారుతూ ఉంటాయి మిత్రులారా. రైతు ఆత్మహత్య రాయలసీమ మన అవశ్యం, రాజకీయ రాయలసీమ మనకు చాలా చాలా అవసరం. నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఒక్కరు కూడా గొంతు విప్పడం లేదు. రెండు పార్టీలు రాయలసీమ పార్టీలే. సిద్ధేశ్వరాన్ని మనం తట్టుకోలేకపోతా ఉన్నాం. సిద్ధేశ్వరం అడుగు నిర్మాణానికి ఈరోజు రాజకీయ నాయకులు మనకు అంగీ